సర్వసృష్టికర్త అయిన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రూతు ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నేను సమృద్ధి గల దానినై వెళ్ళితిని, యెహోవా నన్ను రిక్తురాలునిగా నన్ను తిరిగి రాజేసెను. రిక్తులుగా చేసుకున్న వారిని దేవుడు నింపువాడై ఉంటున్నాడు. నయోమి తన రిక్తురాలని చెప్పుకుంటూ ఒప్పుకున్నట్లుగా మనము చూస్తున్నాము. అనగా తన లేమి స్థితిని తేటగా ఆమె చెప్పుకుంటూ ఉన్నది. రిక్తులు అనగా ఏమీ లేనివారు అని దానర్థం. సర్వశక్తుడు నాకు ఇలాగూ కలుగజేసెనని తరచుగా ఆమె మాట్లాడుచూ ఉంటున్నది. దేవుడు సమృద్ధిగా మనలను దీవించటానికి ముందు మనలను రిక్తుల్నిగా దేవుడు చేస్తాడు. బైబిలు వాక్యంలో చూడగలిగితే యేసు ప్రభు తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అని ఫిలిప్పీ రెండవ అధ్యాయం ఆరు ఏడులో మనము చూడగలం. అనగా ఏమీ లేనివాడు. అదే పదము నయోమి కూడా అంటున్నది. ప్రభువు రిక్తునిగా తగ్గించుకుని దాసుని స్వరూపాన్ని దాల్చగలిగాడు. అందుకే ప్రభువు హెచ్చించబడగలిగాడు. ఫిలిప్పీ రెండు పదకొండు ఆ మీదట మీరు చదువుకొనండి. మనము కూడా అధికముగా హెచ్చించబడాలి అంటే మనము రిక్తులుగా మనం కావాలి. అప్పుడు ఆశీర్వాదము, దీవెనలు సమృద్ధిగా దేవుడు మనకు అనుగ్రహించడం అనేది జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథములో రాజైనటువంటి దావీదును గురించి మనం ఆలోచించగలిగితే మొదటి సమూయేలు ఇరవై నాలుగు పద్నాలుగులో చూడగలిగితే దావీదు చచ్చిన కుక్కను మిన్నల్లిని అని తగ్గించుకుంటూ ఉన్నాడు. ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తులు వారి యొక్క ఆస్తిని, అంతస్తుల్ని చూసుకుని వారంతకు వారే హెచ్చించుకునేటువంటి జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే ప్రభువు రిక్తునిగా, వట్టివానిగా తన్ను తాను తగ్గించుకుని రాగలిగాడు.
తగ్గించుకునిన దావీదు తన తోటి వారి కంటే హెచ్చించబడగలిగాడు. అట్లే యోసేపు కూడా హెచ్చించబడగలిగాడు. మనలను ఆశీర్వాదకరంగా, ఫలభరితంగా దేవుడు మనలను హెచ్చించాలి అంటే మన యొక్క జీవితంలో మనమనము తగ్గించుకునే స్వభావం మనకు ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రభువు ఆత్మ కృప ఐశ్వర్యముతో దేవుడు మనల్ని నింపి ఒక సమృద్ధిని దేవుడు మనకివ్వటానికి ఆయన ఇష్టపడుచూ ఉంటున్నాడు. అయితే మన జీవితంలో మనం ఎంత రిక్తులుగా ఉన్నప్పటికీ కూడా, ఆ పరిస్థితిని దేవునికి మనము చెప్పుకున్నప్పటికీ కూడా దేవుడు మాత్రం మనల్ని వదిలిపెట్టకుండా ఆ స్థితిలో నుండి ఒక మంచి స్థితికి దేవుడు మనలను తీసుకుని రాగలడు. బైబిల్ గ్రంథంలో మనము చూడగలిగితే యోబు యొక్క జీవితంలో ఎంత సమృద్ధి రాగలిగాది. అతడు రిక్తుడుగా కానిదే సమృద్ధి కలిగిన వాడుగా కాలేకపోయాడు. అదేవిధంగా నయోమి మోయాబు దేశము నుండి లేచి తిరిగి వస్తూ ఒక ఆత్మను రక్షించుకోగలిగాది. ఇంకా ఆమెకై బెత్లెహేములో ఎన్ని ఆత్మలు గలవో పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే ఆమె ఎంతోమందిని సంపాదించుకోగలిగాది. నయోమి ఏమీ కొరత లేనటువంటి ఒక వ్యక్తిగా ఆ మీదట దేవుడు ఆమెను అభివృద్ధిపరచగలిగాడు. ఆమెను దేవుడు ఆశీర్వదించగలిగాడు. ఈరోజు దేవుని కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా నీ జీవితంలో ఎక్కడైనా కానీ, ఏ విషయంలో కానీ మనము రిక్తులుగా మనం ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ ఆ విధంగా మన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా దేవుడు మాత్రం మనల్ని వదిలిపెట్టేటువంటి వాడు కాదు. అలాంటి బిడ్డలను దేవుడు తగిన సమయం వచ్చినప్పుడు వారిని హెచ్చించి దేవుడు తన యొక్క కృపతో దేవుడు బలపరిచి నడిపించినటువంటి వాడై ఉంటున్నాడన్న విషయం మనం మరిచిపోకూడదు. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మా ఎడల మీకున్న సంకల్పము ఏదైతే ఉంటున్నదో ప్రభువా, అది మా పట్ల నెరవేర్చటానికి తండ్రి మీరు ఎంతగానో ఇష్టపడిన దేవుడై ఉంటున్నారు. నయోమి ఏమీ లేనిదానిగా కనబడినప్పటికీ కూడా తన తిరుగు ప్రయాణములో తండ్రి రూతును సంపాదించుకుని తిరిగి తండ్రి యూదా బెత్లెహేములో తండ్రి ఒక దీవించబడిన ఒక వ్యక్తిగా మేము ఆమెను చూస్తూ ఉంటున్నాం. ఈరోజు మీ బిడలైన మా జీవితంలో కూడా ప్రభువా, మేము ఏమీ లేనటువంటి రిక్తులుగా మా పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆ పరిస్థితుల్లోనే తండ్రి మేము మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నమ్మకంగా మేముంటూ మా యొక్క దీనస్థితిని మీరు చూచి మమ్మను కూడా తండ్రి వృద్ధిపరిచి ఒక మంచి ఔన్నత్యం కలిగిన స్థాయిలో మమ్మల్ని స్థిరపరిచి నడిపించుకోవాలని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దేవా, మీ యొక్క మాటలు వినుచున్నటువంటి మీ ప్రియబిడ్డలను కూడా మీరు జ్ఞాపకమునకు తెచ్చుకుని నాయన, మీ బిడ్డలను కూడా అన్ని విషయాల్లో కూడా మీరు హెచ్చించి ఆశీర్వదించండి నాయన. బిడ్డలను సమృద్ధిపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.